మనం ఇప్పటి వరకు అండ్ మన ముందు తరం వాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో చాలా నినాదాలు, కొటేషన్లు వినే ఉంటారు. ప్రజల వద్దకే పాలనని, ప్రజలే ప్రభుత్వం అంటే ప్రజలేనని, ప్రజలే దేవుళ్ళు, రకరకాలుగా కొటేషన్లు, రకరకాల స్లోగన్లు వినే ఉంటాం. కానీ ప్రజల గుమ్మం దగ్గరికి ప్రభుత్వాన్ని తీసుకెళ్ళింది మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే. గుమ్మం దగ్గర ప్రభుత్వాన్ని నిలబెట్టారు. పింఛన్ ఇవ్వాలా, మేమే, మా వ్యవస్థే వచ్చి ఇస్తుంది, ప్రభుత్వ బాధ్యత అది. మీరు బాగలేని వాళ్ళు, నడవలేని వాళ్ళు, వాళ్ళని చేతుల మీద ఎత్తుకొని ఎక్కడికో తీసుకునే అటువంటి పరిస్థితి వద్దు. మిమ్మల్ని ఇంటి దగ్గరే ఉండి మీకు పింఛన్ అందించడం మా బాధ్యత అని చెప్పి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. ఎవరైనా అనొచ్చు, దానికి ఉద్యోగస్తులు పెట్టాలంటే ఎంత ఉద్యోగస్తులు పెట్టాలి, ఆంధ్రప్రదేశ్కి అమెరికా బడ్జెట్ తీసుకురావాల్సింది. అలా అలా తీసుకుంటూ పోతే ఆ బడ్జెట్ తీసుకురావాల్సి ఉంటుంది. అది అంత ఈజీ కాదుగా. బట్ ప్రభుత్వాన్ని అయితే తీసుకొని వచ్చారు. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ అని చెప్పి ఏమంటారు, గ్రామ స్వరాజ్యం తీసుకొచ్చినట్లే కదా. అండ్ రేషను అది ఏమంటారు, స్టోరు అన్న ఇస్తారు కదా బియ్యం, దాన్ని కూడా మీ ఇంటి దగ్గరికి వచ్చి ప్రభుత్వమే అందిస్తూ ఉంది. ఇవన్నీ కూడా ప్రభుత్వాలు బాధ్యతగా చేయాల్సింది. ఇంతకు ముందు వాళ్ళు చేయాలి, చేయలే, ఈయన చేస్తున్నాడు, సంతోషం. కానీ ఇప్పుడు ఇవి వీళ్ళ దగ్గరికి ఇంటి దగ్గరికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఏడ మంచి పేరు వస్తుందో అని చెప్పి చంద్రబాబు గారి పార్టీ వాళ్ళ నేతృత్వంలో ఉన్నటువంటి మేధావులు రకరకాల ప్రయత్నాలు చేసి ఇంటికి పింఛన్ అందించకుండా అవ్వాతాతలకు కష్టాలు మిగిల్చారు. ఇంటి దగ్గరకు రేషన్ అందించకుండా పాపం ఎండలకు నెత్తి మీద మూటలు పెట్టుకొని మళ్ళీ ఇంతకు ముందులాగా జగన్ ఇవన్నీ తీసుకురాకముందు ఎలాగైతే నడుచుకుంటూ వచ్చేవాళ్ళు ఆ విధమైన సిస్టమ్ తీసుకొచ్చారు. ఈ విజువల్స్ చూడండి, పాపం కొన్ని కొన్ని వీళ్ళు నెత్తి మీద పెట్టుకొని ఎలా వెళ్తూ ఉంటారో. బరువు ఉంది నాయన, వస్తాను, నెత్తి మీద మూటలు పెట్టుకొని పోతూ ఉన్నారు. ఈ అవ్వని చూడండి, అది మొయ్యలేక పట్టుకోలేక దాన్ని తీసుకెళ్ళి ఆ చేతిలో మార్చుకొని ఈ చేతిలో మార్చుకొని దాన్ని మొయ్యలేక ఎండలకు ఇటువంటి వాళ్ళ పరిస్థితి ఎందుకు? ఈడ చూడండి ఎంతమంది క్యూలో ఉన్నారో ఈ ఆడోళ్ళు. ఆ క్యూలో ఉండి వాటిని తీసుకెళ్ళాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ క్యూ లైన్లలో 2-3 గంటలు ఉంటున్నాయి. ఇప్పుడు ఇంకో వీడియో చూడండి, 2-3 గంటలు ఉంటుంటారు. ఎందుకు ఉంటుంటారు? ఇప్పుడు ఇంకో వీడియో, ఈ వీడియోలో మాటలకేమి మాకు సంబంధం లేదు, కానీ వాళ్ళు మాట్లాడిన ఆవేదన.
వాలంటీర్లు ఉన్నారు. వాళ్ళు ఉండేటప్పుడు గారు వచ్చి పెన్షన్ డబ్బులు అన్నీ ఇస్తా అన్నారు. అది కూడా లేకుండా రద్దు చేసినాడు ఈ చంద్రబాబు నాయుడు. ఇప్పుడు చూడు, ఇది రేషన్ షాప్లో చూడు ఎంత జనాలు. ఇప్పుడు 3 గంటల సేపు అయింది వచ్చి.
3 గంటల సేపు అయిందంట వచ్చి,
ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? వాళ్ళు నిలబడుకున్నాం.
3 గంటల సేపు అయింది వచ్చి, అక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారు అంటున్నారు. కరెక్టేగా. ఇప్పటి వరకు రేషన్ దుకాణాల్లో వాళ్ళకు అంటే ఎక్కువ మందిని పెట్టుకోవాల్సిన అవసరం లేదుగా, ప్రభుత్వమే తీసుకొని ఇస్తూ ఉండే. ఇప్పుడు ఇవ్వద్దన్నారు వాళ్ళు. ఇప్పటికిప్పుడు మళ్ళీ వాళ్ళు ఎవరిని పెట్టుకోవాలి? ఆడున్న ఇద్దరు ముగ్గురు ఎప్పుడు వీలైతే ఎప్పుడు ఇస్తా అంటున్నారు. 3 గంటల సేపు అయిందంటే వెయిట్ చేసి.
బుద్ధి వచ్చేలాగా ఏమైనా చేయండి. ఆ ఓట్లు వేస్తారు ఇంకైనా చొప్పు తీసి కొట్టండి. ఆవిడ బుద్ధి ఉందా లేదా? ఎంతమంది చూడు ఇబ్బంది పడుతున్నారు. పెన్షన్లు వస్తాయి, ఇంటికి వచ్చి తలుపు తట్టి ఇస్తా అన్నారు కదా వాలంటీర్లు.
బుద్ధుందా లేదా, ఎంతమందిని ఇబ్బంది పెడతారు అంటున్నారు.
ఏం చేస్తాడో వీడు దుర్మార్గం. ఓట్లు వేస్తారులే ఉండు మళ్ళీ ఇంకోసారి.
అంటే ఇటువంటివి ఎన్ని విజువల్స్ వస్తున్నాయంటే ఎందుకు వాళ్ళు హింస పెట్టడం ఎందుకు? ఇన్ని రోజులు ఇచ్చిండేదే కదా. ఇప్పుడు ఈ నెల రేపు నెల ఇచ్చేస్తానే వాళ్ళు ఓట్లు, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయాలి అని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు అనుకుందాం, ఇవన్నీ ఇచ్చారని. ఇన్ని రోజులు ఇచ్చినందుకు వేస్తారు కదా. ఇప్పుడు ఈ నెల నెక్స్ట్ నెల ఇవ్వనందుకు కారణం ఆయన కాదు, విపక్ష పార్టీలే ఇవన్నీ చేయించాయని చెప్పి వాళ్ళకి అర్థం కదా. దీనివల్ల వీళ్ళకు ఎందుకు ఏం ప్రయోజనం కలుగుతుంది? ఏమో అబ్బా, ఏమైనా అంటే మళ్ళీ ఫీల్ అవుతారు. కానీ వాళ్ళని ఇబ్బంది పెడితే ఏమొస్తుంది స్వామి? ఆ ముసలోళ్ళను వీళ్ళను ఎందుకు ఇబ్బంది పెడితే ఏమొస్తుంది?